Hello friends, ఈరోజు మరొక ఓనర్షిప్ అనేది రివ్యూ తీసుకొచ్చాను మీకోసం, Tata Altroz. సో ఇది one of the best hatchback అనే చెప్పాలి. ఎందుకంటే సెగ్మెంట్ వైజ్గా చూస్తే కూడాను లుక్స్ వైజ్గా బాగుంటుంది, సేఫ్టీలో అయితే top notch, and also diesel ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓన్లీ ఆల్ట్రోస్లో మాత్రమే ఉంది. బట్ అయినా స్టిల్ ఓనర్ అనేది పెట్రోల్ పర్చేస్ చేశారు. బట్ ఈ కార్ నుంచి మన ఇష్యూస్ ఉన్నాయా, ఆఫ్టర్ సేల్స్ అండ్ సర్వీస్ ఎలా ఉన్నాయని డైరెక్ట్ ఓనర్ ద్వారా తెలుసుకుందాము. హాయ్ అండి, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
హాయ్, నా పేరు సాయినాథ్.
ఓకే, ఏం చేస్తుంటారు?
I'm a financial analyst.
Okay, ఎప్పుడు పర్చేస్ చేశారండి?
So ఇది నవంబర్ 2023లో తీసుకున్నాను.
Okay, almost near to 2 years.
2 years.
Sorry, 2 years వస్తుంది. సో ఇది ఎన్ని కిలోమీటర్స్ తిరిగారు మీరు?
సో ఇప్పటి వరకు 23K దాటింది.
ఓకే.
యా.
సో చాలా తక్కువనే తీస్తూ ఉంటారా?
అవును, మోస్ట్లీ జనరల్గా లాంగ్ రైడ్స్కి వెళ్తాం ఎక్కువ. 80% హైవేస్ మీద తిరిగింది.
సో హైవే పర్పస్ కోసం మెయిన్గా డీజిల్ చూస్ చేసుకుంటుంటారు చాలా మంది. మీరు పెట్రోల్ రీజన్ ఏముంది?
అదే, సో ఏంటంటే నేను చాలా ఫ్రీక్వెంట్గా తీయను. సో హైవేస్కి వెళ్ళినప్పుడు మటుకు యూజ్ చేస్తా కాబట్టి, సో ఆ rest of the lean period ఉంటుంది కాబట్టి, సో నేను పెట్రోలే చూస్ చేసుకున్నాను.
సో బేసిక్గా ఏంటంటే పెట్రోల్ ఆల్రెడీ మీరు డిసైడ్ అయ్యారు పెట్రోలే కావాలని.
యా.
సో డీజిల్ అంటే ఓన్లీ Altroz మాత్రమే ఉంటుండే. ఇప్పుడు సెగ్మెంట్లో మనకు i20 ఒకటి ఉంది, బెలినో ఒకటి పెట్రోల్ ఆప్షన్ ఉంది. మీరు Altroz వెళ్ళడానికి రీజన్?
యా, నేను యాక్చువల్గా i20, నాకు ఆల్రెడీ యాక్చువల్గా i10 ఉంది. సో హ్యుండై వెళ్ళొద్దు అన్నట్టుగా అనుకున్నామట. And moreover i20 is bit expensive అనిపించింది నాకు. సో తర్వాత నెక్స్ట్ నేను ఇది టెస్ట్ రైడ్ చేసే ముందర బెలెనో చేశాను, గ్లాన్జా చేశాను. అండ్ సెడాన్, కాంపాక్ట్ సెడాన్లో అయితే మనకి అమేజ్ ఉంది కాబట్టి, అది కూడా నా బడ్జెట్లో ఉంది కాబట్టి అమేజ్ కూడా చెక్ చేశాను. సో కమింగ్ టు ఎందుకు Altroz వచ్చానంటే, ఫస్ట్ బెలెనో టెస్ట్ డ్రైవ్ చేసినప్పుడు నాకు రైడ్ క్వాలిటీ బాగా నచ్చింది. బట్ యాజ్ యూజువల్ అందరికీ తెలిసినట్టే బిల్డ్ క్వాలిటీ ఇష్యూస్ ఉన్నాయి దానివల్ల. సో అందుకని చెప్పేసి బెలెనో కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకున్నా. అండ్ మోర్ ఓవర్ అది ప్రైజీ అనిపించింది నాకు ఆల్ట్రోస్తో కంపేర్ చేస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసి Glanza. So it is equal to Baleno. So Glanza కూడా సిమిలర్ టర్మ్స్ మీద ఇంకా వద్దు అనుకున్నాము. అమేజ్ టెస్ట్ రైడ్ చేసినప్పుడు నాకు యాక్చువల్గా వాళ్ళు డీజిల్ వెహికల్ ఇచ్చారు. సో అప్పటి వరకు జనరల్గా నేను డీజిల్ ఎప్పుడు డ్రైవ్ చేయలే. సో జనరల్ పర్సెప్షన్ ఏంటంటే డీజిల్ చాలా బాగుంటుంది అన్నట్టుగా అంటారు. బట్ నాకెందుకో చాలా ల్యాగ్ అనిపించింది. సో ఇంకా లాస్ట్ ఫైనల్ నేను ఇంకా Altroz టెస్ట్ డ్రైవ్ చేసినప్పుడు, సో యాక్చువల్గా టెస్ట్ డ్రైవ్కి నాకు టర్బో వెహికల్ ఇచ్చారు. సో బట్ నేను తీసుకుంది నార్మల్ వెహికల్, ఎందుకంటే నేను అంత ఏంటంటారు స్పీడ్గా ఏమి డ్రైవ్ చేసే పర్సన్ కాదు. సో నాకు టర్బో నచ్చింది. సో స్పేషియస్ వైజ్ కూడా చూస్తే ఇది స్టోరేజ్ స్పేస్ కానీ మనకి ఇవన్నీ చాలా బాగుంటాయి Altroz. So and moreover top of the list అంటే మనకి బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది.
సో ఇంకా దానికోసం అని చెప్పేసి Altroz తీసుకున్నాను.
సో మీరు 23లో పర్చేస్ చేశారు కదా?
అవును.
సో ఆ టైంకే వీళ్ళ దగ్గర Tata పంచ్ కూడా ఉంది.
అవును.
అందరూ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ విడిచి ఎస్యూవీస్కి వెళ్తున్న టైంలో మీరు మళ్ళీ హ్యాచ్ బ్యాక్ ఉండి కూడా మళ్ళీ హ్యాచ్ బ్యాక్ ఎలా చూస్ చేసుకున్నారు?
ఎస్, అవును. యా,
అదే బ్రో, మంచి క్వశ్చన్ అడుగుతుంటే మధ్యలోకి వచ్చామనుకుంటున్నారా? మరి వీడియో మధ్యలో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు కదా, ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు కానీ, అందుకే వీడియో మధ్యలోకి రావాల్సి వచ్చింది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్లో పెట్టేసుకొని కొత్త వాళ్ళందరూ మీరు కూడా అలాగే మీ ఓనర్షిప్ రివ్యూ షేర్ చేసుకోవాలనుకున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, Bikers boy Telugu official Insta page ఉంది, అక్కడ మెసేజ్ చేయండి. లేదంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది, అక్కడైనా మెసేజ్ చేయొచ్చు. హైదరాబాద్లో ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా నేనే మీ వరకు వచ్చి రివ్యూ తీసుకుంటాను.
నాకు పంచ్ నాకు లుక్స్ వైజ్ నచ్చలేదు. సో ఇప్పటికీ నాకు నచ్చదు.
ఓకే,
బట్ పంచ్ ఈవీ మటుకు బాగుంది ఇప్పుడు వచ్చిన సెగ్మెంట్లో.
అవును.
సో మోస్ట్లీ లుక్స్ వైజ్ నేను వెళ్ళాను అనమాట. అండ్ మోర్ ఓవర్ కొంచెం గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మేబీ పెద్దవాళ్ళకి కొంచెం ఎక్కడం దిగడం కొంచెం కష్టం అవ్వచ్చు. సో యా, ఆ రీజన్స్ మీద నేను Altroz చూస్ చేసుకున్నాను.
ఓకే, సో పెట్రోల్ చూస్ చేసుకున్నారు, ఓకే. బట్ ఓన్లీ రెండే ఇష్యూస్ ఇందులో వచ్చేదల్లా 3 సిలిండర్స్ ఒకటి వైబ్రేషన్ అంటారు, రిఫైన్మెంట్ లెవెల్స్ పవర్ లాగా అదే అంటారు.
అవును, అంటే దానివల్ల ఇబ్బంది అయితే ఏముండదు. ఎస్,
మీకు ఏమనిపిస్తుంది పర్ఫార్మెన్స్?
యా, అది కరెక్టే. కొంచెం మనకి నాయిస్ లెవెల్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. నేను as I told you Hyundai i10 నుంచి వచ్చాను. సో హ్యుండై i10 అయితే కనుక మనకి స్టార్ట్ చేసిన అసలు ఆన్ అయిందా లేదా అనేది కూడా తెలియదు.
ఓకే, చాలా స్మూత్ ఉంటుంది.
సో బట్ Altroz నాకు but okay, over a period of time అలవాటు పడిపోయింది దానికి. So and more over diesel cars, జనరల్గా డీజిల్ కార్స్ చూసుకుంటే మనకి సౌండ్ ఎక్కువ వస్తుంది. సో ఇంకా ఈవెన్ ఇంకా పెట్రోల్ కూడా Tata కాబట్టి ఈవెన్ మన స్కోడా, ఫోక్స్ వ్యాగన్ ఇవి కూడా మనకి నాయిస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ఇంకా అలా చేసి కాంప్రమైజ్ అయింది దానికి.
ఓకే
సో బట్ ఓకే, అదేం పెద్ద ఇష్యూ కాదు యాక్చువల్గా.
Okay
Over a period of time మనం అలవాటు పడిపోతాం.
ఓకే. సో ఇంకొకటి మేజర్ ఇష్యూ వచ్చేది Tata ఈ 3 సిలిండర్స్ పెట్రోల్లో మైలేజ్ గురించి మాట్లాడితే సిటీ ఏమి ఇస్తుంది, హైవేలో 80% అన్నారు, ఎంత మైలేజ్ ఇచ్చారు మీరైతే?
యా యా సో హైవే మీద నేను జనరల్గా మ్యాక్సిమం 100లోనే వెళ్తాను.
Okay
అప్పుడప్పుడు జస్ట్ ఒక 10 సెకండ్స్ అట్లా 120కి టచ్ అయ్యి మళ్ళీ వచ్చేస్తా. సో ఒకవేళ ఫుల్లీ లోడెడ్ ఉంటే కనుక మనకి ఆన్ ఏసీలో నాకైతే 18-19 ఇస్తుంది హైవే మీద. ఒకవేళ ఇద్దరమే ఉంటే కనుక 21-22 ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
okay. Oh nice.
So సిటీలో మటుకు నాకు తెలిసి 15-16 వస్తుంది.
Okay, not bad.
yeah,
Punch కంటే బెటర్ అనిపిస్తుంది, ఎందుకో పంచ్లో 10 8 అంటున్నారు.
బెటర్. అవును, యా, కరెక్ట్.
సేమ్ ఇంజిన్ అయినప్పటికీ ఇది బెటర్ ఉంది. గేర్ బాక్స్ మీరు చూస్ చేసుకుంది మాన్యువల్ are ఎలా ఉన్నాయండి shifts and all, reverse gear మన స్టక్ అవ్వడం?
మాన్యువల్కి వెళ్ళిపోయాను నేను. shifts okay, but అప్పుడప్పుడు ఇంతకుముందు లేదు, ఈ మధ్య కొంచెం రివర్స్ చేస్తున్నప్పుడు కొంచెం స్ట్రక్ అవుతుంది. But other than that మామూలు షిఫ్టింగ్ అయితే నార్మల్ బాగానే ఉంటుంది.
okay ఓకే. సో ఇప్పుడు దీని గురించి మాట్లాడితే కొన్ని నెగిటివ్స్ ఏమి ఉన్నాయి, మీరేమి 2 ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ చేశారు, ఒకసారి షేర్ చేసుకోండి.
యా, సో నెగటివ్స్ వచ్చేసి మనకి రాటిల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు.
నెగిటివ్స్ ఏమేమి ఉన్నాయి? ఓకే
అండ్ మనకి ఈవెన్ ఇన్ఫోటైన్మెంట్ కూడా. సో ఇప్పుడు మనం కార్ ఆన్ చేసిన వెంటనే మామూలుగా ఏఎం, ఎఫ్ఎం, బ్లూటూత్ ఈ మోడ్స్ ఉంటాయి.
ఓకే అవును.
సో మనం కార్ ఆన్ చేయగానే ఏఎం మోడ్ యాక్టివేట్ అవుతుంది. సో మళ్ళీ మనం మోడ్ మార్చుకుంటూ ఉండాలి. సో ఆ జస్ట్ ఆ 2 సెకండ్స్ గ్యాప్లో మనకి ఏఎం అనేది జనరల్గా ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు.
ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేరు.
సో అది చాలా డిస్టర్బెన్స్ సౌండ్ వస్తుంది.
బజ్ అని సౌండ్ వస్తుండే.
యా, సో అదొక కాన్ అనమాట. అండ్ ఈవెన్ మనకి కంట్రోల్స్ చేసేటప్పుడు music on off, I mean ఏదైనా సాంగ్ ప్లే చేస్తున్నప్పుడు ఆన్ ఆఫ్ చేయాలంటే మనకి డెడికేటెడ్ బటన్ ఉండదు. సో మళ్ళీ మనం ఆ స్క్రీన్ మీద టచ్ చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే
సో డ్రైవింగ్లో ఎప్పుడన్నా ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో కాల్ వచ్చింది అనుకోండి, కాల్ ఎండ్ అయిపోయిన తర్వాత అది పాజ్ అయిపోతుంది. సో అది మళ్ళీ ఆన్ చేయాలంటే మళ్ళీ మనం అట్లా స్క్రీన్ వైపు చూడాలి.
ఓకే.
సో అదొక కాన్ అనిపించింది.
ఇంకోటి మీరు చూస్ చేసుకున్న వేరియంట్ ఏమొస్తుంది అన్నారు ఇది?
ఇది ఎగ్జెడ్ ప్లస్ అండి, టాప్ మోడల్.
టాప్ ఎండ్ వస్తుందా? ఓకే
అంటే టర్బోతో కాకుండా చూసుకుంటే కనుక, అంటే నార్మల్ ఇంజిన్లో ఇది టాప్ మోడల్.
ఓకే.
యా, ప్రైస్ వచ్చేసి మనకి నాకు ఆన్ రోడ్ 10.35 పడింది, including mats and everything.
ఇది ప్రైస్ ఎంత వచ్చి పడింది?
So mats కూడా నేను షోరూంలోనే వేయించుకున్నాను.
okay ఓకే.
సో యా, 10.35 పడింది.
అసలు ఇంకోటి, ఇది హ్యాచ్ బ్యాక్ వచ్చే వరకు మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్ ఇష్యూ అని అంటారు, మీకేమైనా ఫేస్ చేశారా?
యా, నాకు ఇప్పటివరకు అయితే ఏం రాలేదు. ఇన్ఫ్యాక్ట్ చాలా బెస్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ అని చెప్పొచ్చు హ్యాచ్ బ్యాక్స్లో.
Okay
ఎందుకంటే నేను కార్ తీసుకున్న జస్ట్ ఒక 1 మంత్లో మేము ఫ్రెండ్స్ గోవా ట్రిప్ వెళ్ళాం. సో గోవా ట్రిప్ వెళ్ళేటప్పుడు మాకు మామూలుగా మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఫ్రెండ్స్ని, సో ఈ కార్స్ కొంచెం హై గ్రౌండ్ క్లియరెన్స్ ఉన్నవి తీసుకోండి, ఎందుకంటే అక్కడ రోడ్స్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పారు.
ఓకే
సో మేము ఆల్మోస్ట్ ఎర్టిగా మీద వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాం. బట్ లాస్ట్ మినిట్లో కొంచెం ఆ కార్కి ఏదో ఇష్యూ వచ్చి దీనికే వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే
సో బట్ అంటే రిగ్రెట్ అయితే అవ్వలేదు మేము, చాలా బాగా అనిపించింది. ఈవెన్ అక్కడ చాలా గుంటలు అవి చాలా రోడ్స్ బ్యాడ్ ఉన్నాయి, మధ్యలో ఒక స్ట్రెచ్ ఒక 30-40 కిలోమీటర్స్ వరకు రోడ్స్ అస్సలు బాగాలేదు. So but still on fully loaded ఉంది.
okay
ఈవెన్ డిక్కీ కూడా మనకి ఫుల్లీ లోడెడ్ ఉంది. 4 పర్సన్స్ ఉన్నాము, బట్ స్టిల్ బాగా మేనేజ్ అయింది Car.
okay. So ఒకసారి సైడ్ నుంచి మాట్లాడదాము. సో సస్పెన్షన్ దీంట్లో బాగుంటుందా, బ్యాడ్ అంటారా, గుడ్ అంటారా, మీకేమనిపిస్తుంది సస్పెన్షన్?
యా, సస్పెన్షన్ అయితే బాగానే ఉందండి, ఇప్పటివరకు ఏం కంప్లైంట్ లేదు.
ఓకే.
కొంచెం మైల్డ్ సస్పెన్షన్ అని చెప్పొచ్చు, హార్డ్ కాదు సాఫ్ట్ కాదు. యా,
ఓకే. అండ్ బ్రేకింగ్ విషయము ఎలా అనిపిస్తుంది?
బ్రేకింగ్ కూడా బాగా అనిపించింది. నేను యాజ్ I said అంటే నేను అంత మరీ హై స్పీడ్ వెళ్ళే పర్సన్ కాదు. సో 80-100 ఆ రేంజ్కి అయితే బాగానే ఉంది braking performance.
యా. Boot space అంతా కూడా sufficient.
Boot space one of the best boot space అండి సెగ్మెంట్.
ఒక్కసారి చూపియారా?
యా, సో నాకు నచ్చిన విషయం ఆల్ట్రోస్లో మెయిన్ అంటే స్పేషియస్ గురించే. స్పేస్ ఎక్సలెంట్ ఉంటుంది మనకి.
ఓకే. అవును.
సో మినిమం ఒక వన్ ఫుల్లీ అంటే full size trolley and two normal size trolleys and చిన్న బ్యాగ్స్ పెట్టుకోవచ్చు మనం.
Okay. Okay.
And more over మనకి డోర్స్లో పాజిటివ్స్ చెప్పాలంటే కనుక డోర్స్లో కూడా మనకి స్టోరేజ్ అవి బాగుంటుంది.
బాగుంటుంది.
సో ఎవ్రీ డోర్కి మనకి వాటర్ బాటిల్ అవి పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ మధ్యలో ఆర్మ్ రెస్ట్ కింద కూడా లిటిల్ స్టోరేజ్ ఉంటుంది.
ఓకే.
సో అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే. ఓకే.
Yeah,
అచ్చా, మీరు డీలర్ ఇష్యూస్ అన్నారు, మీరు ఏం ఫేస్ చేసారు? Tata అంటేనే మెయిన్గా వచ్చేది డీలర్ తోటే ఇష్యూస్ ఉంటాయి.
yes, correct.
మీరు ఏమేమి చేశారు ఒకసారి చెప్పండి, లిస్ట్ తీయండి.
సో స్టార్టింగ్ చెప్పాలంటే కనుక, I mean on the day of purchase itself జనరల్గా ఇన్సూరెన్స్ అనేది కస్టమర్ చాయిస్ ఉండాలి.
అవును.
సో గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది. బట్ మనం ఎక్కడ ఏ డీలర్స్కి వెళ్ళినా కూడా వాళ్ళు మనకు ఆ ఆప్షన్ ఇవ్వట్లేదు.
ఇవ్వట్లే.
సో మాకు యాక్చువల్గా ఏంటంటే మేము బుక్ చేసిన 10 డేస్ కల్లా వచ్చేసింది కారు.
ఓకే.
సో మేము కొంచెం అర్జెన్సీలో ఉన్నాం అప్పుడు, మా కారు కొంచెం ఇంపార్టెంట్ అనమాట ఆ టైంకి.
ఓకే.
సో వాళ్ళు అది పెట్టుకుని వీళ్ళు ఎక్కడికి వెళ్ళర్లే, వేరే డీలర్కి వెళ్ళర్లే అన్నట్టుగా వాళ్ళు ఇంకా ఆప్షన్ లేదు మాకు.
ఓకే.
సో ఇంకా ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర తీసుకోవాల్సి వచ్చింది. నాకు ఆల్మోస్ట్ ఒక 20K difference వస్తుంది దానికి దీనికి.
ఓకే. ఓహ్!
యా, సో అదొక minus point.
ఓహ్! హ్మ్.
And pre delivery inspection అప్పుడు కూడా కార్ అసలు ఒక డంప్ యార్డ్లో ఉన్నట్టుగా ఉంటుంది అన్నమాట.
ఓకే. అవును.
సో యా, స్టాక్ యార్డ్ అనేది అసలు ప్రాపర్గా మెయింటైన్ చేయరు Tata వాళ్ళు.
వాళ్ళ స్టాక్ యార్డ్ అనేది డస్టీ డస్టీగా ఉంటది. అవును. అవును.
So one of the biggest cons అది.
అవును. చూసాను.
ఎవరైనా చూసారంటే ఇది అసలు కొత్తగా ఇప్పుడు యాక్చువల్గా చాలా డస్ట్ పట్టుంది.
అవును.
సో యాక్చువల్గా 1 వీక్ నుంచి తీయట్లే ఇట్లా ఉంది. సో ఒకవేళ నేను పీడిఐకి వెళ్ళినప్పుడు ఇంతకన్నా వర్స్ట్ కండిషన్లో ఉందన్నమాట.
హ్మ్. చూశాను. నేను కూడా చూశాను. <chuckles> ఒక టిగోర్‌లో అయితే ఒక మొత్తం ఏంటంటారంటే గడ్డి పెరిగింది లోపల నుంచి.
యా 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 యా
అలాంటి సిట్యుయేషన్ కూడా నేను స్టాక్ యార్డ్‌లో వెళ్ళి అప్పుడు షూట్ చేస్తుంటే కదా! చూశాను ఆ స్టాక్ యార్డ్స్‌ని మెయింటెనెన్స్.
అదే. సో యాక్చువల్గా one of the biggest con అది. ఎందుకంటే మరి Tata వాళ్ళు ఏం చేస్తున్నారు, మరి అంత కార్స్ అవి సేల్ చేస్తున్నారు, మెయింటెనెన్స్ మటుకు సరిగా లేదు వాళ్ళది.
హ్మ్. హ్మ్.
సో నేను చూసినప్పుడు యాక్చువల్గా ఇక్కడ మీరు చూస్తే కనుక,
ఓకే.
సో డీలర్స్ దగ్గర నుంచి నాకు వచ్చిన ఇష్యూ అనేది ఇది చూడండి, ఇక్కడ ఒక క్రాక్ ఉంది లైట్గా.
అవును. అవును.
సో ఇది నేను వెహికల్ తీసుకోకముందే ఉందన్నమాట. నేను ఆ రోజు పీడిఏలో చూసాను.
ఓకే.
సో ఇది అడిగాను ఏంటి ఇట్లా ఉంది అని చెప్పేసి, నాకు వేరే వేరే కార్ కావాలి, నాకు ఇది వద్దు అన్న.
ఓకే. ఓకే.
బట్ వాళ్ళు అట్లా అట్లా అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేస్తారు. సరే ఇంకా ఈ చిన్న లేదండి, రీప్లేస్ ఏం చేస్తానని చెప్పలేదు.
అంటే రీప్లేస్ చేస్తా అన్నారా? లేదంటే ఓకే.
సో ఇంకా తీసుకోండి సార్, ఇది చిన్నదే కదా, చిన్న గీతే కదా, ఏమవుతుంది అన్న.
<chuckles> మనం చిరిగిన నోట్లు ఇస్తే తీసుకోండి కదా!
సో యా అదే అట్లా ఉంటుంది.
చిన్నదే కదా! అనలేము.
సో సరే నేను కొంచెం అర్జెన్సీలో ఉన్నానని చెప్పేసి ఇంకా చిన్నదే కదా అన్నట్టుగా నేను ఇగ్నోర్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో yeah
ఇంకేం ఫేస్ చేశారు డీలర్ నుంచి మీరు? సర్వీస్ ఎలా ఉంది?
అండ్ డీలర్స్ అంటే మనకి వాళ్ళు సేల్స్ పర్సన్స్, వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండదు కార్స్ మీద.
ఉండదు. ఇదైతే ఆ!
సో యాక్చువల్గా నాకు తెలుసు, నేను ముందరే ఎంక్వైరీ చేసినప్పుడే ఏ ఫీచర్స్ ఎట్లా వర్క్ అవుతాయి అవి కొంచెం నాకు ఒక ఐడియా ఉంది.
అవును, ఉంటుంది.
బట్ స్టిల్ వాళ్ళకి అసలు ఎంతవరకు తెలుసు అన్నట్టుగా, వాళ్ళు ఏమైనా చెప్తారా అన్నట్టుగా నాకు అసలు ఏం తెలియనట్టుగా నేను అడిగాను అన్నమాట. బట్ స్టిల్ వాళ్ళకైతే చెప్పలేదు.
ఓకే.
సో వాళ్ళు మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసుకోండి సార్, మీకు తెలిసిపోతుంది ఏమన్నా డౌట్స్ ఉంటే అన్నట్టుగా చెప్పారన్నమాట.
<laughs> మారలే ఇంకా Tata వాళ్ళు మారరు కూడా.
యా, సో నేను వెహికల్ డెలివరీ తీసుకునేటప్పుడు నేను ఓడోమీటర్ కూడా చెక్ చేశాను.
ఓకే.
సో జనరల్గా మనం మామూలుగా ఎక్కడ 100 లోపే ఉండాలి అన్నట్టుగా విన్నాను నేను.
100 లోపే ఉండాలి ఓడో. అవును.
బట్ నా కార్ వచ్చేసి ఆల్మోస్ట్ 160 ఉంది. సో వాళ్ళు రీజన్ ఏం చెప్పారంటే, యాక్చువల్గా నేను ఇది ఒంగోలులో తీసుకున్నాను కారు.
Okay
so same dealer నెల్లూరులో కూడా ఉంది. సో వాళ్ళు ఈ కలర్ వచ్చేసి నెల్లూరు డీలర్షిప్లో ఉంది సార్, so మీకు తీసుకొస్తామని చెప్పేసి అన్నారన్నమాట.
okay okay
సో వాళ్ళు అక్కడ నుంచి ఒంగోలుకి డ్రైవ్ చేసుకుని వచ్చినట్టున్నారు.
okay
so అందుకని ఆల్మోస్ట్ నేను చూసినప్పుడు 160 కిలోమీటర్స్ ఉంది.
ఓకే, అంతే వస్తుందండి ఆ డిస్టెన్స్ అనేది ఒంగోలు టు?
సిమిలర్ అంతే ఉంటుంది. అండ్ సర్వీస్ విషయానికి వస్తే కనుక మనకి ఫ్రీ సర్వీస్ అంటారు, బట్ అది నమ్మకూడదు మనం.
అవును, లేబర్ చార్జ్ ఖచ్చితంగా యాడ్ చేస్తారు.
యా, ఖచ్చితంగా అదని ఇదని చెప్పేసి, సో యాంటీ రస్ట్ కోటింగ్ అని అదని ఇదని చెప్పేసి ఆల్మోస్ట్ ఫస్ట్ సర్వీస్ అప్పుడే నాకు 3000 బిల్ చేశారు.
అవును.
So second free service అప్పుడు కూడా సంథింగ్, నేను సెకండ్ ఫ్రీ సర్వీస్ హైదరాబాద్లో చేయాల్సి వచ్చింది.
okay
సో నా గోవా ట్రిప్ తర్వాత హైదరాబాద్కి వచ్చాను, సో అక్కడ చేయించాను అనమాట.
ఓకే ఓకే.
సో అక్కడ కూడా సేమ్ అంతే. ఇంకా ఒక అందుకు చెప్పాలంటే ఒంగోలులో కొంచెం చిన్న డీలర్షిప్, సో మనకి కార్ ఫ్లో అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. అవును,
సో ఇక్కడ మటుకు అలా కాదు, ఆల్మోస్ట్ హండ్రెడ్స్ ఆఫ్ కార్స్ ఉంటాయి డైలీ.
కార్స్ వచ్చేస్తాయి ఒకటేసారి.
సో వాళ్ళు మన దగ్గరకు వచ్చి మన కార్ ఇష్యూస్ వినడం అనేది చాలా తక్కువ, వాళ్ళకి అంత టైం ఉండదు.
తక్కువ.
సో అందుకనే నేను ఆ సర్వీస్ తర్వాత ఇప్పటివరకు ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్లో చేయించలేదు, ఎప్పుడు చూసినా ఇంకా ఒంగోలులోనే చేయించాను.
అవును, నేను కూడా విన్నాను చాలామంది వాళ్ళ విలేజ్కి వెళ్ళినప్పుడే, ఆంధ్రాకి వెళ్ళినప్పుడే అక్కడ చేయించుకుంటున్నారు Tata ఓనర్స్ అందరూ కూడా ఇక్కడ హైదరాబాద్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత.
అవును, కరెక్ట్. యా యా
అచ్చా, ఒకసారి వెనకాల డోర్ ఒకసారి ఓపెన్ చేయండి.
ఎస్,
సో సీటింగ్ కంఫర్ట్ ఎలా ఉంటుంది? ఇప్పటివరకు ఏమన్నా కంప్లైంట్ చేశారా వెనకాల కూర్చున్న వాళ్ళు?
ఇప్పటి వరకు అయితే ఎప్పుడు కన్ఫర్మ్ I mean ఇది చేయలేదండి ఇది.
complaints ఏం లేవు. ఓకే
సో నేనైతే మ్యాక్సిమం 90% నేను డ్రైవింగ్ సీట్లోనే ఉంటాను.
Okay.
So driving and passenger co passenger seat అయితే వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. సో మేము అంత లాంగ్ గోవా కానీ ఇంకా చాలా ట్రిప్స్ తిరిగాం దీంట్లో, మారేడుమిల్లి అని చెప్పేసి. సో బట్ ఎప్పుడు నాకు ఫెటిగ్ అనేది రాలేదు, డ్రైవర్ ఫెటిగ్ అనేది. అండ్ కో ప్యాసింజర్ కూడా వెనకాల కూడా మ్యాక్సిమం ఏం కంప్లైంట్ లేదు.
లేదు, ఏసీ కూడా వచ్చింది, ఛార్జింగ్ కూడా వచ్చింది కాబట్టి no problem.
బట్ ఏసీ కూడా బాగానే వర్క్ చేస్తుంది. Yeah,
90 degrees door open first మనకు Altroz నుంచే స్టార్ట్ అయింది.
ఎస్, కరెక్ట్. ఇది పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మటుకు ఇది one of the best feature అని చెప్పొచ్చు.
Best design.
యా, సో వెనకాల సీటింగ్ గురించి వస్తే వెనకాల మటుకు కొంచెం స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. సో Maybe ఒక మోర్ దాన్ 6 అవర్స్ కూర్చుంటే మేబీ లైట్గా బ్యాక్ పెయిన్ రావచ్చు.
Okay. Yeah, ఇంకా కంపల్సరీ హ్యాచ్ బ్యాక్లో మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంటాము.
యా, కరెక్ట్. బట్ యాక్చువల్గా మా ఇన్లాస్ కానీ మా పేరెంట్స్ కానీ కూర్చుంటారు జనరల్గా బ్యాక్ సైడ్.
ఓకే
సో వాళ్ళైతే ఎప్పుడేం కంప్లైంట్ చేయలేదు. కాన్స్ ఏసీ యాక్చువల్గా యా ఏసీ రేర్ వెంట్స్లో ఉంది, బట్ One of the maybe interior కూడా అంత బ్లాక్ అవడం వల్ల ఏమో చెప్పలేం కానీ, బట్ ఏసీ అంత ఆప్టిమల్ ఏం కాదు.
ఓకే. తొందరగా కూల్ అవ్వదు అంటారు.
సో నేను i10 నుంచి వచ్చానని చెప్పా కదా, అది ఒక జస్ట్ ఒక 5-10 minutes, 5 minutes, 10 minutes కూడా కాదు, 5 మినిట్స్లో మొత్తం కూల్ అయిపోతుంది.
okay.
బట్ ఇది మటుకు ఆ ప్రాబ్లం ఉంది, ఏసీ ప్రాబ్లం.
అంటే వెనకాల కూర్చున్న వాళ్ళకే రావట్లేదు అంటారా? ఫ్రంట్ అండ్ తక్కువనే ఉంటుంది.
లేదు, ఫ్రంట్ కూడా కొంచెం అదే, అంటే మోస్ట్లీ మేబీ బ్లాక్ ఇంటీరియర్ అవ్వడం వల్ల అవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఇలాంటి కూల్ వెదర్లో ఉన్నప్పుడైతే ఓకే, బాగానే ఉంటుంది.
సర్వీస్లో చెప్పారా మీ ఇష్యూ ఇది ఏసీ కొంచెం కూలింగ్ అవ్వట్లేదు?
చెప్పాను, బట్ వాళ్ళు ఏదో క్లీన్ చేస్తామని అంటారు, బట్ స్టిల్ అది కంటిన్యూ అవుతుంది.
అంతే, యాజ్ ఎక్స్పెక్టెడ్. వచ్చే స్క్రీన్ అయితే ఇది హార్మన్ స్క్రీన్ ఎప్పటి నుంచో ఉంటుండే.
అవును,
దీంట్లో ఓల్డ్ స్క్రీన్లో ఏమన్నా టచ్ లాగ్ ఇష్యూస్ అలా ఏమన్నా ఉన్నాయా మీకైతే?
ల్యాగ్ అంత ఏముండదండి. యాక్చువల్గా మనం అంత ఎక్కువ ఏం యూజ్ చేయం కూడా, ఓన్లీ మ్యూజిక్ పర్పస్ కోసం ఉంటుంది జనరల్గా.
Okay.
And rest of the times మనం ఐడిల్ కండిషన్, కార్ ఐడిల్ కండిషన్లో ఉన్నప్పుడే యాక్సెస్ చేస్తాం.
ఇది బెటర్ అంటారు. ఇంకా ఇప్పుడు వచ్చే ఇంకా టెక్నాలజీ పెరిగిన కొద్దీ Tata చాలా ఇష్యూస్ చూసినాము.
Yeah, correct.
సో ఇది చాలా better.
So one maybe కొంచెం మంచిగా మంచి ఫీచర్ లాగా ఇచ్చి ఉంటే బాగుండేది అనేది ఏంటంటే వైర్లెస్ ఇచ్చి ఉంటే.
అచ్చా, వైర్ తోటే ఉంది.
సో ఇది ఓన్లీ వైర్డ్ కనెక్షన్ అనమాట.
ఓకే ఓకే
సో అదొక్కటి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఒకవేళ వైర్లెస్ ఇచ్చి ఉంటే ఇంకా మోర్ దెన్ సఫిషియంట్ ఇది మనకి.
అవును.
అండ్ మ్యూజిక్ వైజ్ కూడా సూపర్ ఉంటుంది యాక్చువల్గా.
ఓకే, క్వాలిటీ అంతా కూడా బాగుంటుంది, స్పీకర్స్ క్వాలిటీ.
సో చాలా బాగుంటుంది క్వాలిటీ. యా, హార్మన్ అనేది చాలా బాగుంది.
అచ్చా, అవును, స్పీకర్స్ ట్విట్టర్స్,
స్పీకర్స్ మనకి 4 స్పీకర్స్ ఉన్నాయి అండ్ 2 ట్వీటర్స్ ఉన్నాయి.
2 ట్విట్టర్స్ వచ్చాయి ఫ్రంట్.
యా,
అచ్చా అచ్చా, ఎన్విహెచ్ లెవెల్స్ క్యాబిన్లోకి పెట్రోల్ నాయిస్ వస్తుంటుందా? రోడ్ నాయిస్, పెట్రోల్ నాయిస్ అని.
కొంచెం వస్తుందండి, అంటే హైవేస్ మీద అయితే మనకు వస్తూనే ఉంటుంది. But as I mentioned, మనం ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ అది యూస్ అయ్యి we get used to it అంతే.
okay.
సో
అదే ఇంకో Tata కార్స్లో మెయిన్గా మీరు అన్నట్టు రాటిల్ సౌండ్స్ వచ్చేది మెయిన్గా ప్లాస్టిక్స్ ఎక్కువగా హార్డ్వేర్ యూజ్ చేస్తారు.
అవును,
అట్ the same side మీరు ప్యానల్ గ్యాప్స్ అనేది డెఫినెట్లీ ఒక ఫింగర్ అంత ప్యానల్ గ్యాప్స్ ఉంటుంది.
కరెక్ట్, ఎస్, డెఫినెట్గా కరెక్ట్.
ఈ గ్యాప్ నేను రీసెంట్గా Altroz Facelift రివ్యూ మన ఛానల్ ఉంది. సో దాంట్లో కూడా ఇదే డిజైన్, ఇదే ఇష్యూస్ ఇప్పటికీ ప్యానల్ గ్యాప్స్ అలాగే ఉన్నాయి, అదైతే మారట్లేదు, ప్యానల్ గ్యాప్స్ అయితే ఉంటాయి.
ఎస్, యా యా అవును, అదైతే ఉంటుందనే, అదైతే ఉంటూనే ఉంటుందండి.
అదే ఇంకొకటి సేమ్ డిజైన్ కూడా ఇప్పుడు ఫేస్ లిఫ్ట్ కూడా క్యారీ చేసుకున్నారు. అండ్ ఇంత ముందు కూడా ఉండేది. ఇది ఒక ఇష్యూ అనుకోవచ్చా ఏంటంటే డ్రైవ్ చేస్తున్నప్పుడు ఏ పిల్లర్ అనేది కంప్లీట్గా బ్లైండ్ స్పాట్ అది ఇంకా
కరెక్ట్, అవును, బ్లైండ్ స్పాట్ ఉంటుంది. సో నాకు i10 కానీ, అంటే i10 కొంచెం చిన్న కార్ అవ్వడం వల్ల మేబీ అట్లా లేదేమో అని అనుకున్నా. బట్ యా, నేను రివ్యూస్ తర్వాత చూస్తుంటే అర్థమైంది. సో Tata కార్స్ అని.
కంప్లీట్ చాలా బల్క్ ఈ పిల్లర్ ఉండడం వల్ల ఈ క్వార్టర్ మిర్రర్ ఏమన్నా ఉపయోగపడుతుంది అంటారా మనకి?
ఎస్, కరెక్ట్. లేదండి, మీరు చూస్తే కనుక అక్కడ ఏం కనపడదు కూడా మనకి.
జస్ట్ డిజైన్ అంతే. ఇంకా మీరు టాప్ ఎండ్ తీసుకున్నారు కదా, సో టాప్ ఎండ్ తీసుకున్న తర్వాత ఒకటి ఫీచర్ మీకు ఇంపార్టెంట్ అనిపించింది, వైర్లెస్ ఆండ్రాయిడ్ యాపిల్ కార్ప్లే ఇచ్చిండు ఒకటి.
యా, డిజైన్ అంతే అది. అవును, ఎస్.
అలా ఇంకేమన్నా మిస్ అండ్ ఫీచర్స్ అనిపిస్తున్నాయా మీకు?
ఫీచర్స్ వైజ్ ఓకే అండి, నాకు పెద్ద ఈ ఏమి ఇంకా కావాలి అన్నట్టయితే ఇంకేమీ లేదు.
సాటిస్ఫైడ్ మీరైతే ఓవరాల్గా.
సాటిస్ఫైడ్. యా,
ఆటో క్లైమేట్ కంట్రోల్ వచ్చేసింది. ఈ వైర్లెస్ ఛార్జింగ్ అంటే ఇప్పుడు వచ్చే కార్లకు టాప్ అండ్ కామన్ అయిపోయింది, మిడ్ వేరియంట్ నుంచి ఇస్తున్నారు.
ఎస్, అవును. కానీ అది వైర్లెస్ అనేది ఇచ్చినా కూడా నాకు తెలిసి అది అంత ప్రాక్టికల్ కాదు అనిపిస్తుంది.
ఆర్మ్రెస్ట్ కూడా ఇంపార్టెంట్ వచ్చింది. ప్రాక్టికల్. అచ్చా, ఇది లెదర్ సీట్స్ మన కంపెనీ నుంచే వచ్చాయి టాప్ ఎండ్ కాబట్టి.
అవును.
కానీ వెంటిలేటెడ్ లేదని సమ్మర్లో ఎప్పుడైనా మిస్ అయ్యారా మీరైతే?
అప్పుడప్పుడు అనిపిస్తుంది. యా, కొంచెం. యా, మేబీ అది ఉంటే కూడా కొంచెం బెనిఫిషియల్గా ఉండేదేమో. బట్ it is not, అంటే అంత రిగ్రెట్ అయ్యే ఇష్యూ అయితే కాదు.
ఇష్యూ అయితే కాదు మీకు.
యా, అండ్ గ్లో బాక్స్ గురించి మాట్లాడితే కనుక మనకి one of the biggest glove box అండి.
ఓకే, చలో. యా, biggest glove box వస్తుంది అండ్ బెనిఫిట్.
నేను వేరే కార్స్లో కూడా చూసాను, ఎక్కడ ఇలా లేదన్నమాట.
అవును, అసలు కప్ హోల్డర్స్ ఇస్తాడు, పెన్ హోల్డర్స్ అంటాడు, కార్డ్ హోల్డర్ అంటాడు అసలు.
అవును, కప్ హోల్డర్స్ ఇస్తారు. ఎస్, అండ్ కూలింగ్ ఫీచర్ కూడా ఉంటుంది మనకి.
అవును,
యా, బట్ అది అంతా 100% ఏం వర్క్ అవ్వదు, ప్రాక్టికల్గా అయితే ఉంటుంది.
బట్ ప్రాక్టికల్ గ్లవ్ బాక్స్.
యా.
అవును, స్పేస్ వైజ్గా నేను రివ్యూ చేసేటప్పుడు కూడా నేను అదే చెప్తుంటాను, గ్లవ్ బాక్స్ బదులుగా మినీ అల్మారా ఇచ్చేస్తారు Tata వాళ్ళు.
అల్మారా ఇచ్చారని.
నెక్స్ట్ వన్లో దీంట్లో బాగుంటుంది పంచ్లో.
ఎస్, అండ్ ఇంకొకటి ఇంటీరియర్లో కనుక మనకి కొంచెం నాకు కాన్ అనిపించేది ఏంటంటే ల్యాంప్ ఉంటుంది కదా, అది జస్ట్ డ్రైవర్కి ప్యాసింజర్కే కనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ వాళ్ళకి అది అసలు ఆ లైటింగ్ కనపడదు.
అచ్చా,
సో నేను యాక్చువల్గా ట్రై చేసా మధ్యలో ఆఫ్టర్ మార్కెట్ ఏమన్నా ఫిట్మెంట్ అవుతుందా అని, బట్ అది కష్టం అని చెప్పారు వాళ్ళు.
ఓకే ఓకే,
సో అది కనుక సెంటర్లో ఇచ్చి ఉంటే లైట్ అలా బాగుండేది.
బాగుండేది.
చాలా
కానీ మళ్ళీ బయట చేస్తే కంప్లీట్ క్యాబిన్ అంతా కట్ చేయాల్సి వస్తుంది, వైరింగ్ ఇష్యూస్, వారంటీ అన్నీ అంత ఇంపార్టెంట్ కాదు.
కట్ చేయాల్సి వస్తుంది. అవును. సో ఇంకా అందుకని చెప్పేసి నేను వద్దు అని ఆగిపోయాను. సో అది మటుకు ఇప్పటికీ నాకు రిగ్రెట్ అవుతూ ఉంటాను, అది లైట్ కొంచెం బాగుంటే బాగుండేది అని.
ఓకే, ఈ హెడ్ లైట్స్ త్రో ఎలా అనిపిస్తుంది మీకు?
త్రో ఓకే అండి, డీసెంట్ ఎనఫ్. మీరు ఏ కార్ రివ్యూలో చూసినా కూడా మేజర్ కాన్ అనేది హెడ్ లైట్సే చెప్తారు.
అవును.
సో మేబీ అది గవర్నమెంట్ స్టాండర్డ్స్ ప్రకారం అలా డీలర్స్, I mean manufacturers ఇలా చేస్తున్నారేమో తెలియదు కానీ, యా, బట్ ఓకే, డీసెంట్గా అయితే మనం డీసెంట్ స్పీడ్లో వెళ్తే కనుక సరిపోతుంది, మోర్ దాన్ ఎనఫ్ ఇది.
ఇంకొక 3 కాన్స్ అన్నారు, ఏంటవి మెయిన్గా?
అవును. సో ఇది ఐఆర్విఎం చూస్తే కనుక మనకి ఆటో డిమ్మింగ్ ఫీచర్ ఉండదు అసలు, టాప్ ఎండ్లో కూడా ఉండదు.
అటు కాదు, టాప్ ఎండ్లో కూడా మిస్ చేస్తారు,
సో ఇది నైట్ టైం డ్రైవ్ చేసేటప్పుడు చాలా ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట.
ఇబ్బంది అవుతుంది. అవును,
సో తర్వాత హ్యాండ్ బ్రేక్ అండి, చాలా హ్యాండ్ బ్రేక్ చాలా టైట్ ఉంటుంది.
హ్యాండ్ బ్రేక్. ఓకే
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా అన్నం ఇది తీయాలంటే మళ్ళీ చాలా టైట్గా ఉంటుంది. రిలీజ్ చేయాలన్నా మనం ఈవెన్ బటన్ ప్రెస్ చేసినా కూడా మనకి రాదనమాట అంత ఈజీగా.
ఓకే ఓకే, అంటే ఈ ఒక్క కార్లోనే అలా ఇష్యూ ఉందా? మీరు అన్ని Altroz ఇలాగే ఉంటుందంటారా?
నాకు ఐడియా లేదు, ఇంకా నేను వేరే Altroz ఎక్కడా చూడలేదు మరి. సో చెప్పాను, బట్ వాళ్ళు ఏమంటారంటే మీరు క్లచ్ గట్టిగా పట్టుకుని రిలీజ్ చేయండి, ఈజీగా వస్తుంది అంటారు.
ఓకే, సర్వీస్లో ఏమన్నా చెప్పారా దీన్ని?
బట్ నాకేమంది అంత అనిపించలేదు.
మేజర్గా దాంట్లో ఒక కేబుల్ టైప్ ఉంటుంది.
యా,
మేబీ ఆ కేబుల్ కూడా చేంజ్ చేసినా లేకపోతే ఏదైనా చిన్న మెకానిక్ ఇష్యూస్ ఉన్నా వాళ్ళైతే ఇంకా సార్ట్అవుట్ చేయరు Tata వాళ్ళు.
సార్ట్ అవుట్ అయితే చేయలేదు. యా,
అచ్చా, ఇంకొక ఇష్యూ మీరు కీస్ నుంచి అన్నారు, ఇది అయితే రెగ్యులర్గా వచ్చే కీస్ ఇవి.
అవును, ఎస్, ఇది రెగ్యులర్ కీస్ అండి. సో సెకండ్ కీ ఇచ్చినప్పుడు ఇలాంటి కీసే ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేసా. బట్ వాళ్ళు ఏం చెప్పారంటే వ్రిస్ట్ బ్యాండ్ టైప్ ఒకటి ఉంటుంది.
ఓకే
సో నేను అది తీసుకురాలేదు బట్ ప్రజెంట్.
ఓకే ఓకే
సో అది వ్రిస్ట్ బ్యాండ్ టైప్ ఉంటుంది, బట్ అది యూజ్లెస్ అని చెప్తాను నేను. ఇప్పటివరకు ఎప్పుడు వాడలేదు అది.
ఓకే.
సో ఎందుకు అంటే మనం అది తీసుకున్నా కూడా మళ్ళీ మనకి ఈ కీ కావాలి. సో అది స్టార్ట్ అవ్వదు అన్నమాట.
కావాలి. అచ్చా, ఇది ఫైనల్గా 2025లో స్టిల్ కాంపిటీషన్లో అయితే రన్నింగ్ అవ్వడానికి ఫేస్ లిఫ్ట్ కూడా తీసుకొచ్చాడు రీసెంట్గానే.
అవును.
సో మరి ఇప్పుడున్న ఎస్యూవి ట్రెండ్లో మీరైతే 2025లో సజెస్ట్ చేస్తారు హ్యాచ్ బ్యాక్స్ని ఎంతవరకు వరకు సజెస్ట్ చేస్తారు?
Yeah, as a hatch back లవర్గా మీరు చూస్తే కనుక యా Altroz చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను నేను. సో నాకు తెలిసి ఇంకా నియరెస్ట్ ఆప్షన్ అంటే మనకు ఉన్నది బెలెనో ఒకటి, i20 ఒకటి.
అవును, ఒకటి సేఫ్టీ ఇష్యూ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి mileage issue వస్తుంది.
Yeah, cost premium, mileage issue వస్తుంది అండ్ ప్రీమియంగా కూడా ఉంటుంది.
i20 mileage issue ఉంటుంది. అవును,
సో ఆ యాంగిల్లో కనుక చూస్తే Altroz బెస్ట్ అని చెప్తాను.
బెస్ట్ వస్తుంది. అవును.
బట్ నేను చూస్తున్న ట్రెండ్స్ ప్రకారం అయితే నాకు తెలిసి Altroz Facelift వచ్చిన తర్వాత పెద్ద పుష్ ఇచ్చినట్టు అనిపించలేదు నాకు. సో మనం చూస్తే రోడ్ల మీద కూడా మనకి ఎక్కువ Altroz ఇంతకుముందు కనిపించిన Altroz అయితే కనిపించలేదు.
అవును, కనిపించట్లేదు. అవును, ఏదో రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొనాలన్నట్టుగా ఫేస్ లిఫ్ట్ అనేది తీసుకొచ్చారు.
యా, ఎస్, అంతే. అండ్ కొంచెం రస్టింగ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి.
ఉన్నాయా?
సో మోస్ట్లీ నేను యాంటీ రస్ట్ చేయించా కానీ బట్ నాకేమంత విజిబుల్గా అనిపించలేదు.
మీరు ఎక్కడెక్కడ చూశారు నార్మల్లీ రస్టింగ్?
సో డిస్క్ దగ్గర కానీ ఇక్కడ చూడండి మీరు, టైర్స్ దగ్గర,
డ్రమ్స్ దగ్గర కూడా రస్ట్ వస్తుంది.
డ్రమ్స్ దగ్గర ఉంటుంది. అండ్ ఇక్కడ డిస్క్ దగ్గర కూడా ఉంటుంది మనకి, కంపల్సరీ ఉంటుంది.
డిస్క్ అయితే కంపల్సరీ, ఇంకా Tata కార్లో స్టాక్ యార్డ్ నుంచే రస్టింగ్ అనేది చూస్తుంటాం మనం.
యా యా సో ఇంజిన్ బేలో చూసినా కూడా మీరు కొన్ని చోట ఉంటుందన్నమాట ఆ రస్టింగ్ ఇష్యూస్ అనేది. రీసెంట్గా నేను ఒక మీ రివ్యూస్లోనే చూసాను, ఒక పర్సన్ చెప్పారు, సో నెక్సాన్ అనుకుంటా.
ఓకే ఓకే.
సో మనం రివర్స్ చేసేటప్పుడు ఓన్లీ వన్ ల్యాంప్ వెలుగుతుంది.
అవును అవును.
సో నేను అది కార్ తీసుకున్న రోజే నేను అడిగాను అన్నమాట, వాళ్ళు రివర్స్ చేస్తుంటే ఓన్లీ ఒక్కటే వెలిగింది ఎందుకు అని అడిగితే వాళ్ళకి నాలెడ్జ్ లేదు అది.
ఓకే. అవును అవును
సో నేను జస్ట్ వెబ్లో సెర్చ్ చేస్తే అది కాస్ట్ కటింగ్ కోసం ఇప్పుడు అందరూ అలానే చేస్తున్నారు అన్నట్టుగా చెప్పారు.
అవును. సో ఫైనల్లీ ఒకసారి ఇది ఆన్ రోడ్ ప్రైస్ ఎంత పడింది మీకైతే, డౌన్ పేమెంట్, ఈఎంఐ ఒకసారి share చేసుకోరా?
Yeah, సో ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి నాకు around with including mats everything కలిపి నాకు 10.5 వరకు ఉంది, 10.35 to 10.5 ఎంతో అయింది.
ఓకే
సో నేను 2 lakhs down payment చేశాను.
ఓకే
సో 5 yearsకి తీసుకున్నాను యాక్చువల్గా, బట్ అది ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది మొన్న ఈ మధ్యనే, ఒక మార్చ్లో క్లియర్ చేసేసాం.
ఓకే. ఓకే,
సో ఈఎంఐ అయితే కనుక నాకు 19,000 చేంజ్.
అలా వచ్చింది.
యా, మీరు కార్ ఎంతూసియాస్ట్, నేను పర్ఫార్మెన్స్ కావాలి నాకు అనుకుంటే మేబీ బెటర్ టర్బోకి వెళ్ళిపోండి.
ఓకే. టర్బో ఆప్షన్ కూడా ఉంది.
సో టర్బోలో మీకు బాగుంటుంది యాక్చువల్గా.
అవును, ప్రీవియస్గా దీని pre face lift, racer editions అవి కొంచెం ఇప్పుడు డిస్కౌంట్స్ అవన్నీ కూడా బాగా నడుస్తున్నాయి.
Yeah
so interest ఉంటే ఈ మోడల్ని ఇప్పుడు కన్సిడర్ చేయొచ్చు. వాళ్ళ దగ్గర స్టాక్ యార్డ్లో ఉంటే కనుక మీకు 2 lakhs, 1.5 lakhs వరకు డిస్కౌంట్స్ కూడా నడుస్తున్నాయి ఇప్పుడు ఈ మోడల్వి.
yeah
face లిఫ్ట్కి మాత్రం 1 రూపీ కూడా డిస్కౌంట్ ఇవ్వట్లేరని విన్నాను.
yes.
So ఇది రివ్యూ మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకున్నాను. మీరు కూడా ఇలాగే మీ ఓనర్షిప్ రివ్యూ మన ఛానల్ ద్వారా షేర్ చేసుకోవాలంటే Bikers Boy Telugu official Insta page ఉంది, అక్కడ మెసేజ్ చేయండి. లేదా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను, అక్కడైనా మెసేజ్ చేయొచ్చు. ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా నేనే మీ వరకు వచ్చి రివ్యూ తీసుకుంటాను హైదరాబాద్లో. సో డ్రైవ్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్స్ వేర్ చేయండి, రైడ్ చేసే వాళ్ళందరూ స్టాండర్డ్ హెల్మెట్స్ వేర్ చేయండి.